ఏం చేస్తున్నావు బుజ్జి?
గడ్డ ఎదురుతున్నా కాక, మొన్న అంత చెక్కు పిచ్చినుంటే ఎండిందిగానే అంత తీసేస్తున్నా.
కిష్టగాని చూసొచ్చిరా?
ఇష్టగా ఎందుకు?
రాత్రి మంద అయిందంటే పొద్దుగాలు తీసుకొచ్చిర్రు, ఇంకా తెలియదా నీకు?
అమ్మో, ఎవరే మనకి ఇస్తానా?
మన దగ్గర జనాలంతా గుమ్మికుడురు, నీకు తెలియదా?
మాకు తెలియకపోయా, ఇల్లేమో గట్టు ఉండే, మా ఇల్లేమో గిట్టు ఉండే.
ఊరాడ ఊరాడ ఊరంతా పోయి చూస్తుర్రు, నీకు తెలియదా? ఇంకా
అమ్మో, మాకు తెలియదే కాక, ఎట్లుంది మరి ఇప్పుడు?
ఇప్పుడే చూసి వస్తున్నా నేను, పోయి చూసిరావు చూసిరావు.
ఆ మంచిగుండా?
పర్లేదు, మంచిగా ఉన్నాడు, చూసిరావు.
అమ్మో, నేను నాయనకి చెప్తా మరి, ఏం కష్టం వచ్చిందో ఏమో అనికి.
సరే సరే సరే.
నాయనా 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 నాయనా, మన కృష్ణ పురుగుల మందు తాగిండట.
ఏమైంది బిడ్డ? మనకిష్టగాడా?
రాత్రి తాగిండట, దవాఖాన తీసుకుపోయిరట, ఇప్పుడు మళ్ళీ తీసుకొచ్చిరట.
అరే ఎందుకు బిడ్డ, ఎందుకు తాగిందంట?
ఏమో ఎందుకు తాగిండు, రాత్రి పది గంటలకు తాగిండట, దవాఖాన తీసుకుపోయిరట, ఇప్పుడు ఇంటికి పంపించిరట, జర మంచిగా ఉందని నాకు ఎక్కడ ఎక్కడికాక చెప్పిండు.
అరే రే రే రే, నీకెవరు చెప్పారు బిడ్డ? అరే రే, పో పోదాం పా నాకు.
పోదాం నాన్న.
అయ్యో, బయటికి ఎందుకు వస్తున్నావు తమ్మి, పడుకోక.
గాలి వస్తలేదు లోపల. ఇక చల్లగా గాలి వస్తుంది కదా, ఇక కూర్చుంటా కొంచెంసేపు.
ఏనా మీరు కూడా ఇప్పుడే వస్తున్నారా?
ఏమైంది అన్న, గట్ల చేసినావు ఎందుకురా?
ఏమైందిరా బయట కూర్చున్నావు?
గాలి వస్తలేదు.
అమ్మ ఏమొద్దులే
అక్క అక్క కాకకు స్టూల్ గిట్ల కాక.
ఏమొద్దులేరా, నువ్వెప్పుడు వచ్చినావమ్మా?
నిన్న రాత్రి తెలియగానే వచ్చిన కాక.
అవునా, ఏమ్రా గట్ల చేసినావేంట్రా?
ఏం చేయాలి కాక? పత్తి పంట వేసిన, నువ్వు వద్దంటే పత్తి పంట వేసుకుంటున్నా, ఏమో రేటు వస్తలేదు. అప్పు ఇచ్చినోడేమో ఊరుకుంటాడా అని బిడ్డ వెళ్ళి పెట్టుకున్నా అంట. వాడు అప్పు అప్పును వాడు సంపక తింటుండు. ఏం చేయాలి నేను? రేటు వచ్చి వస్తలే, పంటకేమో రేటు కాకపోయా, ఏం చేయాలి కాక? ఇంకెటు శుభ్రించలేదు నాకు.
మేమంతా లేమా అదే అన్న? ఏదైనా కష్టం వస్తే చెప్పాలని మందు తాగుతావా నువ్వు? నువ్వు నువ్వు తాగితే ఆ అప్పు తీరుతుందా చెప్పు?
ఏందిరా ఇట్లా చేస్తారా? పిల్లలు అన్యాయం అయిపోరా? పిల్లలు కనిపే ముఖం చూసి అన్న నువ్వు ఆలోచన రాలేదా నీకు? పిల్లలు రోడ్డు మీద పడతారు రేపు.
అట్లా అను కాక, నువ్వు అట్లా అడుగు ఎత్తుపోయినాం అనుకున్నారు మనం అంతా.
మన మేమంతా మేము ఒక మాట చెప్పినాడమ్మా బిడ్డ, వాని ఆలోచన అంతే గాని.
మనం చెప్తే ఇంటదా ఏనైనా అన్న? నేను పట్టిన కుందులకు మూడే కాళ్ళు అంటాడు, ఇప్పుడేమో ఇట్లా చేసిండు. నీకేమన్నా అయితే ఎట్లరా మాకు? ఒక్క మాట కాకకి కష్టం ఉందంటే నాయన రాకపోనా? ఆ పిల్లల ముఖం చూడాలి కదా, వదిన ముఖం చూడాలి కదా.
ఏం చేయాలి అదేదమ్మా ఆ టైంలో
ఇంకా పని చేసేది యాడికి వచ్చినది నీకు? గిట్లా చేస్తావా అన్న? మేమంతా లేమాయే.
ఇప్పుడు సుధాయించలేదమ్మా.
నువ్వు చేసిన పని ఏమన్నా బాగుందారా?
ఏమన్నా
ఇట్లా చేస్తే పిల్లలు ఎటు పోతారు? రోడ్డు మీద పడరా?
వాడేమో అప్పు అప్పు అని వాడు అడగబట్టిండు. అప్పు తీసుకున్నాడు ఊరుకుంటాడమ్మా?
నువ్వు ఇట్లా చేస్తే అప్పు తీరుతుందా చెప్పు?
ఏం చేయాలి?
అప్పు ఉంటే ఇంత పొలం అమ్మి కడుతుంటే మన్నా, పొలం లేకనా చెప్పు? ఇలా పోతే రేపు కొనుక్కుంటాం మనము.
ప్రాణం పోతే వస్తుందా తమ్మి చెప్పు?
అప్పుడు ఏమి అది కాలేదమ్మా.
అందరికి చెప్పాలి కదా ఒక మాట అన్నా.
ఏం తెలివి తక్కువ పనురా నీవి?
మేమంతా లేమా?
ఉన్న ఇరవై ఎకరాలు పత్తేసుకుంటారా ఎవరన్నా? చిర్ర తెలివితోటి ఆలోచించొద్దురా. పోయినసారి ధర ఉందని అందరు ఈసారి పత్తేస్తే ధర పడిపోయా.
నేను పోతే అన్ని సమస్యలు పోతాయి అనుకున్నా కాక.
నువ్వు అప్పులు ఇచ్చావు అనుకుంటారా, అప్పు తీరుతాదిరా. ఆ పిల్ల ఎందుకు తెచ్చి కడుతుంది?
ఏం చేయాలి కాక? నువ్వు వద్దని చెప్పినావు, పత్తి పంట వేసిన ధర రాలేదు. వాడు అప్పులు ఇచ్చినోడేమో వాడుకుంటాడు కాక, వాడింటి మీదకి వచ్చిండాడు.
ఇప్పుడు ఇట్లా చేస్తే అప్పు తీరిందా అన్న? ఇప్పుడు అమ్మడు పోకపోతే ఇంట్లో పెట్టుకుని వచ్చి తాప అమ్ముకోవాలి.
ఏ అమ్ముకోవాలంటే వాడు అప్పు ఇచ్చినోడు ఊరుకుంటాడమ్మా?
చెప్పను, నాయన మాట్లాడుతుండగా నువ్వు ఇట్లా చేస్తే మాకెట్లా చెప్పు? పిల్లలకి ఎట్లా చెప్పు?
కాకనే.
అన్ని పిలిపించి మాట్లాడదాం తీయనా, ఎందుకు బాధపడుతున్నావు? ఏమంటావే కాక?
అటు పోయినప్పుడు సాయంత్రం రమ్మనరా, పిలిచి మాట్లాడదాం.
మాట్లాడదాం. ఏంటో ఇట్లా చేసుకుంటూ కరెక్ట్ కాదన్న.
వాడు మళ్ళీ ఇంటి మీదకి వస్తాడేమోనే.
ఏం రా అట్లా నేను చూసుకుంటా కదా.
మేము అందరం లేమా అన్న, ఎందుకు బాధపడుతున్నావు?
వదిన ఎక్కడ పోయింది బిడ్డ?
దుకాణంలోకి పోయింది కాక, రవ్వ తెచ్చి జావ చేసి తాగిద్దాం అనేసి.
మందులు తెచ్చుకున్నావురా మరి?
తెచ్చుకున్నా కాక, దవాఖాన పోయినా కదా ఇచ్చిండు.
మందులు వేసుకొని ఇంట్లో నా రోజులుండు. ఆ పొలం దగ్గర నేను ఆ జీతగానిలో చెప్పి చూసుకుంటా గాని ఏం భయపడకు, నేను చూస్తా.
మంచిది
నేను వీడిని మాట్లాడతా కదా.
మంచిది కాక.
నాయనా నువ్వు పోయే ఇంటికి, నేను అన్న దగ్గర చేసేపు కూర్చున్నాను. తాళం చెయ్యాడ గంప కింద పెట్టిన చూడు.
సరే
ఉందమ్మా.
జరంత ఏమో తిన్నాక వదిన కూడా వచ్చినాక మాట్లాడేస్తా.
సరే అమ్మా.
కాక చాయ్ పెట్టినా తాగిపోదు ఆగు.
వద్దు బిడ్డ, నేను మళ్ళీ సాయంత్రం వస్తా. ఆయనకి జాబగానే ఏమన్నా చేసి సాగుపీరి.
అయ్యో పెట్టినా తాగిపోదు.
వద్దు బిడ్డ, మళ్ళీ నేను సాయంత్రం వస్తలే. ఆయనకి ఏదైనా జాబగానే చేసి తాపురి. జాగ్రత్తరా.
మంచి కాక. చెల్లె దూప దూప అవుతుంది, ఏమైనా తాగాలనిపిస్తుంది.
నేను తెస్తుండన్నా ఏదైనా.
సరే తిన్నావా?
తినలే కాక.
ఏమన్నా పెట్టలేదమ్మా?
జావ చేస్తున్నా కాక, తినిపిస్తాను.
అన్ని పిచ్చి పిచ్చి పనులు చేయకురా, మంచిగా ఇంట్లో మంచిగా పండుకొని రెస్ట్ తీసుకో మూడు నాలుగు రోజులు.
మంచిది మామ.
ఏదో అదృష్టం బాగుంది కాబట్టి బతికి బయటపడ్డు. అవి వస్తూనే ఉంటాయి, పోతూనే ఉంటాయి కష్టాలు.
కదే కాక.
ఎప్పుడు మన రోజులు కావు. మళ్ళీ ఒకసారి ఇట్లాంటి పిచ్చి పిచ్చి ఆలోచన చేయకు. ఆ ఇంట్లో వాళ్ళ ముఖాలు చూసి బతకాలి.
అక్క ఏదన్నా ఉంటే ఫోన్ చేయి, నేను మళ్ళీ వస్తా.
సరే తమ్మి.
వాడు ఏం పంటకు పెట్టిండు, వాడిని వీడిని పైసలు అడుగుడు, పొద్దుగూకంగానే ఎర్ర మందు తాగుడు, వాడి ఇంటికి వస్తే ఈ మందు తాగిండాడు.
అంతేనా?
మరి అంతేకాకుండా ఇంకేమో.